హాయ్ అండి, ఈరోజు వచ్చేసి అయితే నేను ఎగ్ పిజ్జా చేశానండి. ఒక్కటి కాదు, రెండు రెండు రకాలుగా మనం ఎగ్ పిజ్జా చేసుకోవచ్చు అన్నమాట. నేను ఎలా చేశాను ఏంటన్నది మీరు కూడా చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. చికెనే అక్కర్లేదు, చికెన్ లేకపోయినా కూడా మనం ఇలా ఎగ్తో అయితే చేసేసుకోవాలి. నేను రెండు రకాలు అయితే చేసి చూపిస్తున్నాను. ఇందులో మీకు ఏది ఈజీగా అనిపిస్తే, ఏది బాగుంది అనిపిస్తే అది ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా బయట తెచ్చుకున్నది ఇంకా వేస్ట్ మాట. మనమే ఇంట్లో ఉన్న వాటితో ఇలా చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. అలా వేడి వేడి పిజ్జా తింటుంటే సూపర్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ ముందుగా వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఒక కప్పు ఇంకా మైదా పిండి అయితే తీసుకున్నానండి నేను. అందులో వచ్చేసి కొంచెం సాల్ట్ సరిపడా, అలాగే ఒక టేబుల్ స్పూన్ షుగర్ అయితే వేసేసుకుని అందులో కొంచెం పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, కొంచెం దానికంటే తక్కువ బేకింగ్ సోడా అయితే వేసేసుకుని ఒకసారి అలా స్పూన్తో మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం బటర్ అయితే వేసుకోండి. బటర్ వేసుకుంటే భలే సాఫ్ట్గా బాగుంటుంది. ఇలా బటర్ వేసేసుకుని ఒకసారి మొత్తం అన్నీ బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోండి. మనం అలా అంటే చక్కగా ఇలా ఉండ అవ్వేటట్టుగా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో వచ్చేసి అయితే ఒక అరకప్పు పాలు అయితే వేసుకోవాలి. నేను కొంచెం మేగడతోనే వేసేసుకున్నాను, బాగుంటుంది అలా వేసుకుంటేనే. ఇలా కలిపేసుకుని ఇంకొక పావు కప్పు వచ్చేసి వాటర్ వేసుకుని కలిపేసేయండి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా సాఫ్ట్గా అయితే కలిపేసుకోండి. చూసారా, ఇంత బాగా అయితే కలిపేసుకుని దీన్ని ఇంక మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత ప్రాసెస్ అయితే ఇంకా మనం ఎగ్స్ అయితే ఒక ఆరు ఎగ్స్ అయితే తీసుకున్నాను. మూడైతే ఒక రకం పిజ్జాకి, ఇంకో మూడైతే ఇంకో రకం పిజ్జాకి అన్నమాట. రెండు రకాలు కదా. ఇప్పుడు దానికోసం అయితే ఒక చిన్న గిన్నె తీసుకుని అందులో పసుపు, ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ వేసేసుకుని కొంచెం వాటర్ వేసేసుకుని కలిపేసుకోండి. ఇలా వాటర్ వేసి కలుపుకుంటే ఏంటంటే అవన్నీ బాగా సమంగా బాగా కలుస్తాయి అన్నమాట. మనం ఎగ్స్ వేయగానే ఏంటంటే కొంచెం కలవనట్టుగా ఉంటుంది కదా, ఇలా కొంచెం ఒక్క టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుని కలిపేస్తే ఈజీగా కలిసిపోతుంది. అందులో వచ్చేసి త్రీ ఎగ్స్ అయితే పగలగొట్టి వేసుకోవాలి. ఒక త్రీ ఎగ్స్ ఏమో ఒక పిజ్జాకి, ఇంకో త్రీ ఎగ్స్ వచ్చేసి ఇంకో పిజ్జా కోసం అయితే వాడుతున్నాను. ఇది రెండు రకాలుగా చూపిస్తున్నాను కదా, ఇదైతే ఇది ఒక రకానికి అన్నమాట. ఇది ఇప్పుడు చక్కగా ఇలా కలిపేసుకోండి బాగా కలిసేటట్టు. ఇప్పుడైతే ఒక గిన్నె, పెద్ద గిన్నె కొంచెం తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసేసి ఇలా ఆయిల్ అప్లై చేసేసేయండి. ఈ కలిపిందంతా ఈ ఎగ్ మిశ్రమం అంతా అందులో వేసేసుకోండి. ఇప్పుడు డబ్ డబుల్ బాయిల్ చేయాలన్నమాట. ఇది వచ్చేసి దానికోసమైతే ఒక గిన్నెలో వాటర్ వేసేసి స్టవ్ వెలిగించేసుకుని ఇదైతే అందులో పెట్టేసి ఒక పది నిమిషాలు ఇది ఉడికించేసుకోవాలి. ఇంకో పక్కన వచ్చేసి ఇంకో త్రీ ఎగ్స్ వచ్చేసి అవి బాయిల్ చేసేసుకోండి. అది అయ్యేలోగా ఇక్కడ ఉల్లిపాయ, టమాటా, క్యాప్సికమ్ ఇలా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంక ఎగ్స్ అయితే ఇంక ఇక్కడ రెండు బాయిల్ అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఇది చూసారు, ఇక్కడ కేక్ లాగా మనకి చక్కగా తయారైపోయింది. ఇప్పుడు దీన్ని చాకుతో ఇలాగా చక్కగా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవాలి. ఇదైతే మనకి చికెన్ పిజ్జాలా ఉంటుందన్నమాట. ఇలా అయితే ఇలా వేస్తే కనుక ఇలా అన్ని చాకుతోటి ఇలాగా చూసారు, అలా అక్కడే కట్ చేసేసుకుని అక్కడే ఇలాగా కలిపేస్తే అలా ముక్క ముక్కల కింద వచ్చేస్తుంది. ఇక్కడైతే ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఎగ్స్ వచ్చేసి ఇంక దాన్ని చక్కగా ఒలిచేసుకుని పెంకు తీసేసి ఇప్పుడు దీన్ని ఇలా పొల పొడవుగా కట్ చేసుకోండి. లేదు మీరు అడ్డంగా కట్ చేస్తానన్నా మీ ఇష్టం. నేనైతే ఇలా పొడవుగా కట్ చేస్తున్నాను. ఒక ఎగ్స్ని వచ్చేసి నాలుగు ముక్కల కింద కట్ చేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. నేను రెండు రకాలు చూపిస్తున్నాను కదా, మీకు ఏది ఈజీగా ఏది బాగుంది అనిపిస్తే అది ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది. టేస్ట్లో మాత్రం ఏమి తేడా ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బయట తెచ్చుకునే కంటే ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఈలోగా పిండి కూడా నానిపోయింది చూసారా. ఇప్పుడు దాన్ని ఒకసారి మళ్ళీ చక్కగా మెత్తగా కలిపేసుకోండి. కలిపేసి ఇది ఒక రెండు భాగాల కింద చేసుకోండి. ఇప్పుడు నేను రెండు రకాలు చేస్తున్నాను కదా. ఇప్పుడు ఇలా రెండు మనం చపాతీలాగా ఒత్తేసుకోవాలన్నమాట. కొంచెం పిండి వేసేసుకుని ఇలా చపాతీ మనం ఎలా ఒత్తుకుంటామో అలా ఒత్తేసుకోండి. కొంచెం ఇది లావుగానే ఉండాలి, మరీ పల్చగా చేయకండి. నేను చూపిస్తున్న విధంగా అయితే ఉండాలి. చూసారా, చక్కగా ఈ మాత్రం అయితే ఉండాలి, కొంచెం మందంగా. ఇప్పుడైతే ఒక గిన్నె అయితే తీసేసుకుని దానికి బటర్ అయితే రాసేసి ఇప్పుడు మనం చేసుకున్నది ఇంకా చపాతీలా చేసుకున్నాం కదా, ఇదైతే ఇంకా ఇందులో వేసేసి మనం అది కరెక్ట్గా గిన్నె సరిపోయేటట్టుగా కూడా మనం అలా సర్దేసుకోవచ్చు. చూసారా, నేనైతే ఇంకా అలా సర్దేశాను. ఇంక ఇప్పుడు వచ్చి ఇది ఫోర్క్తో వచ్చేసి ఇంకా అలా హోల్స్ అయ్యి పెట్టుకోండి. జస్ట్ అలా అలా గుచ్చితే ఏంటంటే చక్కగా ఉడుకుతుంది అన్నమాట. మనం ఉడికించేటప్పుడు చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా పిజ్జా సాస్ వేసేసుకుని ఇలా అప్లై చేసేసుకోండి.
చక్కగా ఇలాగ అప్లై చేసేసేయండి. ఇప్పుడు దీనిపైన చీజ్ వేసుకోండి. ఇలా తురుముకుని అయితే వేసుకోవాలి. ఇవన్నీ మనకి ఇంచుమించు ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి కనుక మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఆ చికెన్ ఉండాలి అని ఏమీ లేదు. ఇప్పుడు మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ అన్నీ, అవన్నీ కూడా ఇలా చక్కగా వేసేసుకోండి. ఇలాగైతే మొత్తం అన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు కొంచెం టమాటా, ఉల్లిపాయ, క్యాప్సికమ్ కట్ చేసాం కదా, అది కూడా మధ్య మధ్యలో చక్కగా వేసేసుకోండి. ఇలా అన్నీ వేసేసిన తర్వాత మళ్ళీ పైన కొంచెం చీజ్ వేసుకోండి. మీరు చీజ్ వచ్చేసి ఎంత తినేదాన్ని బట్టి వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. మనం ఇది ఒకేసారి రెండు తయారు చేసేసుకోవచ్చండి. పిజ్జా ఏంటంటే ఒకటి అయిన తర్వాత ఇంకోటి తయారు చేస్తాం కదా, ఇది అలా అక్కర్లేదు. ఒకేసారి రెండు పిజ్జాలు ఎలా తయారు చేసుకోవాలో అదే నేను చెప్తున్నాను అనమాట ఈ వీడియోలో. చాలా సులువుగా అయిపోతుంది. మనం ఎప్పుడు పిజ్జా చేసుకున్నా ఒకటి అయిన తర్వాత ఇంకొకటి రెడీ చేస్తూ ఉంటాము, అక్కర్లేదు, రెండు ఒకసారి రెడీ చేసేసుకుని చేసేసుకోవచ్చు. ఇక్కడ టైం కూడా ఎక్కడ వేస్ట్ అవ్వదు. ఇప్పుడు ఇది రెండో దానికోసం అండి, రెండో పిజ్జా చెప్పాను కదా. ఇప్పుడు దానికోసం ఒక ప్లేట్ తీసుకోవాలి. ఇందాకైతే ఒక గిన్నె తీసుకున్నాను, ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుంటున్నాను. రెండు ప్లేటే తీసుకోవచ్చు కదా, రెండు గిన్నె తీసుకోవచ్చు కదా అని మీరు అనుకుంటారు. అలా కాదు, ఒకటి గిన్నె తీసుకోవాలి. కుక్కర్ గిన్నెలు ఉంటాయి కదా, అవైతే భలే సెట్ అవుతుంది. ఒకటైతే ఇలా గిన్నె తీసుకోవాలండి. ఇది కూడా దాంట్లో కూడా ఇలాగ వేసేసి ఇది మనం ఇందాక ఎలాగైతే మనం హోల్స్ పెట్టామో సేమ్ దానికైతే ఎలా పెట్టామో దానికి ఏమేమి వేసామో దీనికి కూడా అన్నీ వేసేసుకోవాలి. ఇలా ఫోర్క్తో అయితే ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకుని పిజ్జా సాస్ వేసేసుకుని అలాగే తురుము పెట్టుకున్న చీజ్ కూడా వేసేసుకుని, మీకు ఒకవేళ ఎగ్ అలా ఉడకపెట్టుకుని అలా వేస్తే బాగుందా, లేదు ఇలా ఉడకపెట్టుకుని కట్ చేసిన ముక్కలు వేసుకుంటే బాగుందా అన్నది ఇది మీరు నిర్ణయించుకోండి. నేనైతే రెండు రకాలు చూపిస్తున్నాను. మీకు ఏది నచ్చితే, ఏది ఈజీగా అనిపిస్తే అదైతే చేయండి. సూపర్గా ఉంటుంది టేస్ట్, రెండు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ ఇలా పెట్టేసుకోండి చక్కగా. ఇది చూడడానికి లుక్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అది కూడా లుక్ టేస్ట్ రెండు బాగుంటాయి అన్నమాట. ఇంకా అన్నీ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ అలాగే మనం ఉల్లిపాయ, టమాటా, క్యాప్సికమ్ కూడా అన్నీ ఇలా పెట్టేసేయండి మధ్య మధ్యలో.
సేమ్ దీనికి కూడా అలాగే కొంచెం మళ్ళీ పైన కొంచెం చీజ్ వేయండి, చిల్లీ ఫ్లేక్స్ వేయండి. అవన్నీ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నప్పుడు వీడియో మిస్ అయిందండి, మీరైతే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. ఇంకా అన్నీ మనం ఫస్ట్ దానికి ఎలా అయితే వేసామో దీనికి కూడా అన్నీ అలా వేసేసుకోండి. ఇక్కడ ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక కుక్కర్ అయితే ఇది ఎప్పుడు కేక్ కోసమని ఈ పిజ్జా కోసమని ఒక కుక్కర్ పాత కుక్కర్ పెట్టేస్తాను. అది ఫ్రీ హీట్ చేసేసుకుని ఇప్పుడు అది వేడెక్కిపోయింది. ఇప్పుడు దాంట్లో మనం ఫస్ట్ కుక్కర్ గిన్నె పెట్టి దానిపైన ఇంకొక మూత మీద పెట్టాం కదా పిజ్జా, అది కూడా పెట్టేసుకోవాలి. అలా పెట్టుకుంటేనే రెండు కూడా ఒకేసారి అయిపోతాయండి, అస్సలు టైం వేస్ట్ అవ్వదు. చూసారా, కింద కుక్కర్ గిన్నె పెట్టాను, పైన ప్లేట్ పెట్టాను. మరి ప్లేటు ప్లేటు పెడితే రెండు దగ్గర అయిపోతాయి కదా, అందుకని గిన్నె పెట్టాలి ఫస్ట్, దానిపైన అయితే ప్లేట్ పెట్టాలి. ఇక్కడ నాకు కరెక్ట్గా అరగంట పట్టిందండి. అలా సిమ్లో పెట్టేసి ఉంచాను, అరగంట అయితే పట్టింది. ఇది కూడా ప్లేట్లోకి తీసేసాను. అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంక ఇవైతే ఇలా కట్ చేస్తున్నాను. నేనే వీడియో తీసుకుంటూ కట్ చేస్తున్నానేమో, నా వలన అవ్వట్లేదు, ఎవరైనా వీడియో తీస్తే బాగుండు అనిపించింది. అందుకని కొంచెం కొంచెం అటు ఇటుగా ఉన్నా కొంచెం సర్దుకుపోండి. ఇక్కడైతే చూసారా కట్ చేశాను, ఎంత బాగుందో, వేడి వేడిగా సూపర్ ఉందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇంకా మనం అసలు బయట కొనుక్కోవాల్సిన పనే లేదు, అంత అదిరిపోతుంది. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటని కామెంట్ పెట్టి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసేసుకోండి.